అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు రంజాన్ ముప్పై రోజులు ఉపవాసం పూర్తి అయ్యాక జరిగే పండగ ఈదుల్ ఫిత్ర్. ఈ ఈదుల్ ఫిత్ర్ నమాజ్ కోసం శ్రీకాకుళం నగరం నడబొడ్డులో ఉన్న జామియా మసీద్కి అందరూ ముస్లిం సోదరులు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి రావడం జరిగింది. సుమారుగా ఒక వెయ్యి మంది దాకా జామియా మసీద్ ప్రాంగణంలోని నమాజ్ చేయడం కూడా జరిగింది. అందరికీ హిందూ ముస్లింలు తేడా లేకుండా అందరికీ రంజాన్ ఈలు ఈదుల్ ఫిత్ర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇన్షాల్లా రాబోయే కాలంలోని మనం అందరం హిస్లు హిందూ ముస్లిం సోదరులందరూ కలిసిమెలిసి ఉండాలనేసి మత పెద్దలతోని మత గురువులతోని ప్రార్థనలు కూడా చేయడం జరిగింది. ఇన్షాల్లా శ్రీకాకుళం జిల్లాకి రాబోయే కాలంలోని ఏ ఇబ్బందులు రాకపోక, తర్వాత ఏ వ్యాధులు కూడా రాకపోక చేయాలనేసి మత గురువులతోని చాలా స్పష్టంగా దువాలు ప్రార్థనలు కూడా చేయడం జరిగింది. ఈ సభాముఖంగా ముస్లిం సోదరుల తరపున ఒక విజ్ఞప్తి, ఒక విన్నపం. ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనేది మన రూలింగ్ పార్టీ, మన గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు మా ముస్లిం తరపున కనీసం ఒక నెగటివ్ టాక్ట్గా వెళ్ళాలనేసి మా ప్రార్థన.